న్యాయం కోసం నాంపల్లి కోర్టు మెట్లెక్కింది హీరో నాగార్జున ఫ్యామిలీ. తమ కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖపై కఠినంగా వ్యవహరించాలని కోర్టును కోరారు. మరి మంత్రి వ్యాఖ్యలపై కోర్టు రియాక్షన్ ఏంటి? నాగార్జునకు నాంపల్లి కోర్టు ఎలాంటి ప్రశ్నలు సంధించింది? అసలు విచారణ ఎలా జరిగింది? ఇక కేసు ఎప్పటికి వాయిదా పడింది?
అక్కినేని ఫ్యామిలీపై మంత్రి కొండా సురేఖ కామెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారం రేపాయి. పొలిటికల్ డయాస్ పై ఆమె చేసిన కామెంట్స్ టాలీవుడ్లో పెను ప్రకంపనలు సృష్టించాయి. యావత్ సినీ లోకం మంత్రిపై మండిపడింది. ఇది కాస్త పెద్ద రచ్చకు కారణమైంది. ఇటు కొండా సురేఖ, అటు నాగార్జున ఒకరిపై మరొకరు పిటిషన్లు వేసుకునేంత వరకు వెళ్లింది ఇష్యూ. తమ కుటుంబ ప్రతిష్టను దిగజార్చేలా మంత్రి మాట్లాడారంటూ ఆమెపై ఏకంగా పరువు నష్టం దావా కేసు వేశారు నాగార్జున. మంత్రి కొండా సురేఖపై నాగార్జున వేసిన పరువు నష్టం దావా కేసుపై విచారణ చేపట్టింది నాంపల్లి కోర్టు. పిటిషన్ విచారణ సందర్భంగా నాగార్జునతో పాటు న్యాయస్థానానికి సాక్షులుగా యార్లగడ్డ సుప్రియ, అట్ల వెంకటేశ్వర్లు హాజరయ్యారు. నాగచైతన్య, అమల, సుశీల కూడా కోర్టుకు వచ్చారు. విచారణలో భాగంగా నాగార్జునపై పలు ప్రశ్నలు సంధించింది కోర్టు. పిటిషన్ ఎందుకోసం ఫైల్ చేశారు, మీకు మీ కుటుంబానికి ఎలాంటి నష్టం జరిగిందంటూ క్వశ్చన్ చేసింది కోర్టు. అయితే మంత్రి కొండా సురేఖ తన కుటుంబంపై అమర్యాదపూర్వక వ్యాఖ్యలు చేశారని, ఆమె మాటలతో తమ కుటుంబం పరువు మర్యాదలకు భంగం వాటిల్లిందని కోర్టుకు తెలిపారు. మంత్రి హోదాలో ఉండి నాగచైతన్య, సమంత విడాకులపై ఆమె కామెంట్స్ దారుణంగా ఉన్నాయన్నారు. సినిమా రంగం ద్వారా అక్కినేని కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయని, దేశవ్యాప్తంగా తమ కుటుంబం పట్ల ప్రజలకు ఆదరాభిమానాలు ఉన్నాయని, జాతీయ స్థాయిలో అనేక అవార్డులు వచ్చాయని కోర్టుకు వివరించారు నాగార్జున. ఓ మహిళా మంత్రిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని న్యాయస్థానాన్ని నాగ్ కోరారు. నాగార్జునతో పాటు సాక్షిగా వచ్చిన సుప్రియ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసింది నాంపల్లి కోర్టు. మరో సాక్షి వెంకటేశ్వర్లు స్టేట్మెంట్ ని 10న రికార్డ్ చేయనున్నారు. ఇక వర్గాల వాదనలు విన్న కోర్టు తదుపరి విచారణను ఈ నెల 10కి వాయిదా వేసింది. మంత్రి వ్యాఖ్యలకు సంబంధించిన video clipping, social media links ను కోర్టుకు అందజేశామని తెలిపారు నాగార్జున తరపు లాయర్. దేశవ్యాప్తంగా అభిమానులున్న తమ కుటుంబంపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన మంత్రిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నాగార్జున కోర్టును కోరినట్లు లాయర్ వెల్లడించారు.
Damaging his reputation and his family's reputation, criminal case వేస్తారు, పనిష్మెంట్ కోసం వేస్తారు. Statement is defamatory in nature, damaging the complainant's reputation. Prove అయినట్టే కదండి. She did not dispute her statement. As long as she not disputing her statement, it stand proved.